నీటిని తీసుకోవడానికి కావాల్సిన నిర్వహణ కావాల్సిన రిజర్వాయర్లను, పంట కాలువలను, ప్రధాన కాలువల నిర్మాణాన్ని చేపట్టడం, వాటి నిర్వహణ కూడా సక్రమంగా చేపట్టాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని ఈరోజు ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది.
ప్రభుత్వం చాలా ఎనాలసిస్ ఒకటి ఇట్లా ఏమిటి ఏమిటి చాలా ఎనాలసిస్ ఇచ్చారు. ఇంకా కూడా చాలా మాట్లాడారు.
అరవై రోజులుగా శ్రీశైలంలో వరద లభిస్తున్నా, వరద వస్తున్నా, యాభై రోజుల నుండి శ్రీశైలం గేట్లు బార్లా తెరిచి ఉన్న రాయలసీమలో రెండు వందల పన్నెండు టీఎంసీల నీటిని తీసుకోవడానికి కావాల్సిన అవకాశం పోతిరెడ్డిపాడు నుండి లేదా మల్యాల ఎత్తిపోత పథకంలో ఉన్నప్పటికీ కూడా కేవలం ఎనభై టీఎంసీల నీటిని మాత్రమే తీసుకోగలిగామంటే సాగునీటి పరిస్థితి ఎంత దుస్థితంగా ఉందో అర్థమవుతోంది.
కానీ ఈరోజు మన ప్రధాన కర్తవ్యం ఈ సమావేశం ఇది ప్రభుత్వ విధానం ఏమిటి, ఇది రాష్ట్ర ప్రభుత్వ విధానం ఏమిటి, కొంత కేంద్ర ప్రభుత్వ విధానం అన్నప్పుడు మరి రాష్ట్రంలో భాగమైన రాయలసీమ ప్రజలు ఏం చేయాలి, ఈ దేశంలో భాగమైన రాయలసీమ ప్రజలు ఏం చేయాలి,
ఈ పరిస్థితిని సరిదిద్దకుండా రా రాయలసీమలోకి వచ్చే కృష్ణా తుంగభద్ర జలాలను తీసుకోవడానికి ఉండే పరిస్థితిని చక్కదిద్దకుండా ఏ పనులు చేసినా కూడా రాయలసీమ అభివృద్ధి చెందదు.
ఈ రాష్ట్రంలో భాగమైన రాయలసీమ ప్రజలు ఈ ప్రభుత్వ విధానాన్ని ప్రశ్నించాలా లేదా అనేది
కాబట్టి ప్రధానంగా ఈరోజు రాయలసీమ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం భూభాగం కలిగి ఉండి నలభై రెండు శాతం వ్యవసాయయోగ్యమైన భూమికి నలభై రెండు శాతం నిధులు కేటాయించకుండా కేవలం పదహైదు శాతం నిధులు పదహైదు సంవత్సరాలు కేటాయించడం వల్ల ఈ దుర్గతి పట్టింది.
మనకి తెలుసుకోవాలి. ఇక్కడ ఆ విషయం తెలుసుకోకుండా వెళ్ళిపోయామంటే ప్రయోజనం ఏముండదు. కాబట్టి నా విజ్ఞప్తి ఏమిటంటే ప్రభుత్వం ఈ సమస్య మొత్తము ప్రభుత్వానికి సంబంధించిన సమస్య.
ఇప్పుడైనా నలభై రెండు శాతం నిధులు కేటాయిస్తూ నిర్మాణాలను పూర్తి చేయాలి, నిర్వహణ సక్రమంగా చేయాలి, సిద్ధేశ్వర మలుగు గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలి అని చెప్పి ఒక డిమాండ్ పెడుతూ, అదేవిధంగా
నా వరకు అయితే ఆ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉండే తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా సరే అది ప్రభుత్వం కాదు.
హెచ్ఎల్సి ప్యారలల్ కెనాల్ కూడా ఎగువ సమాంతర కాలంలో నిర్మాణం కూడా చేపట్టాలి, వేదవతి మీద ఎత్తిపోతల పథకం చేపట్టాలని చెప్తూ, ఇంత గత ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక నిర్మాణాలు కర్నూలులో పెట్టిన కార్యాలయాలన్నీ కూడా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్, మానవ హక్కుల వేదిక, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు, ఉర్దూ యూనివర్సిటీ, ఇవన్నింటినీ కూడా వీటిని ఇక్కడనే కొనసాగిస్తూ మీరు ఎలక్షన్లో ప్రామిస్ చేసిన ఎలక్ట్రిసిటీ ప్రామిస్ చేసిన కేఆర్ఎంబి కార్యాలయాన్ని, అదేవిధంగా హైకోర్టును కూడా ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి డిమాండ్ ఉంచుతూ ప్రభుత్వం ముందు ఒక ఒక సూచన ఉంచుతున్నాం.
దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా కనీసం మూడు నాలుగు పార్టీలు పరిపాలించారు. ఒకే స్థితి ఉంది, ఒకే సమస్య ఉన్నది, ఒకే అభివృద్ధి నమూనా కొనసాగుతూ ఉంది, ఒకే రకమైన అభివృద్ధి నమూనాను అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తుంది. రాయలసీమ విషయంలో తీవ్రమైన నిర్లక్ష్యం, నిర్లక్ష్యాన్ని, అలసత్వాన్ని వహిస్తున్న ప్రభుత్వ అభివృద్ధి పథకాలు ఏదైతే ఉందో విధానం ఏదైతే ఉందో దాన్ని
ఈరోజు అక్కడ ప్రభుత్వంలో జరిగే నిర్ణయాలు ప్రత్యేకంగా జూన్ పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల పదహైదులో జరిగిన నిర్ణయాలు రాష్ట్రానికి విఘాతం కలిగేలాగే ఉన్నాయి. సముద్రంలోకి పారబోస్తూ నిలబెట్టుకోలేని కృష్ణా డెల్టా హక్కుల నీటిని సముద్రంలోకి పారబోస్తూ ఆ నీటికి బదులుగా రాయలసీమ నీటిలో, నాగార్జున సాగర్ నీటిలో తీసుకుంటున్న చేసిన విధానాలు సరిగా లేవు.
ఈ మొత్తానికి ప్రభుత్వ పరిష్కారాలు ప్రభుత్వం రాయలసీమ నిధులు అవసరం
ఇది ముఖ్యమంత్రి గారు కూడా తెలియదని భావిస్తున్నాం. ఈ నేపథ్యంలో రాష్ట్ర సమగ్రత కోసం, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం సాంకేతిక నిపుణులతో పాటుగా సమభావన, విశాల దృక్పథము, అదేవిధంగా ప్రజాస్వామ్య ధోరణి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో ఒక కమిటీని వేసి ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఒక డిమాండ్, ఒక అంశాన్ని మా ముఖ్యమంత్రి గారి ముందు ఈ సమావేశం ద్వారా ఉంచుతున్నాం.
రిజర్వాయర్లు ఉన్నాయి, నీటి కేటాయింపులు ఉన్నాయి, కానీ నీళ్లు రావడం లేదు. ఇది ప్రధాన సమస్య. రెండవది ఏమిటంటే రాయలసీమకు అవసరమైనటువంటి నీళ్లను ప్రభుత్వం ఎలా అంటే భవిష్యత్తులో రాయలసీమ అభివృద్ధి, రాయలసీమలో వ్యవసాయ.
జై రాయలసీమ, జై జై రాయలసీమ.